ప్రతి పేదవాడికి ఆత్మస్థైర్యాన్ని కల్పించే విధంగా వైద్య సేవలుండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సోమవారం పరిగి నియోజకవర్గంలోని పరిగి పట్టణ కేంద్రంలో 27 కోట్లతో 100 పడకల ఏరియా ఆసుపత్రి భవన నిర్మాణానికి శంకుస్థాపన, అదేవిధంగా వికారాబాద్ పట్టణ కేంద్రంలో 30 కోట్ల నిధులతో నిర్మించిన 300 పడకల ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలతో కలిసి మంత్రి దామోదర నరసింహ ప్రారంభించారు. ఆసుపత్రిలోని అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలను వైద్యులచే అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా నర్సులు, హెడ్ నర్సులను జనరల్ ఆసుపత్రిలో కావలసిన మౌలిక సదుపాయాలు వాటిపై మంత్రి ఆరా తీసి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి మరింత తీసుకొనొచ్చి విస్తరింపచేస్తామన్నారు. అన్ని రకాల స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 8 మెడికల్ కాలేజీలు, 16 నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో ఒక నర్సింగ్ కళాశాల ఉండే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రూపకల్పన చేస్తున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా జిల్లా ప్రజలందరికీ అందుబాటులోకి ఉండే విధంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఆర్ఐ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తామని, ప్రతి జిల్లాకు ఒక క్యాన్సర్ స్కానింగ్ వాహనం అందించేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కూడా స్టాఫ్ను భర్తీ చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ప్రతి 37 కిలోమీటర్లకు ఒక ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నామని, దీనివల్ల ఎంతో మెరుగైన వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు.
4 సెంటర్లను ఏర్పాటు చేయాలి. దానికి తోడు హైవేల విస్తరణ జరుగుతున్నది, ఘోరంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు కనీసం 10 నిమిషాలలో అంబులెన్సు ఆ స్థలానికి చేరుకోవాలి. ఈరోజు మొన్ననే ముఖ్యమంత్రి గారు 213 కొత్తగా అంబులెన్స్లని ప్రారంభించింది. ఇంకా ఒక 70 నుంచి 90 అంబులెన్సులు అవసరం. అంబులెన్స్ మీరు ఏ రకంగా అడగాలి అంటే మండలకు ఒకటి అనకూడదు. మండలకు ఒకటో అవసరం ఉండొచ్చు, రెండో అవసరం ఉండొచ్చు, ఒక మండలి పెద్దగా ఉండొచ్చు, ఒక మండలు చిన్నగా ఉండొచ్చు. కానీ ఆ రోడ్డు పైన ఎక్కడైతే ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నాయో ఆ బ్లాక్ స్పాట్ ని మనము గుర్తించాలి. నేషనల్ హైవేస్ అథారిటీ కానీ, పోలీస్ డిపార్ట్మెంటే కానీ, ఆర్ఎన్బిఏ కానీ, కలెక్టరే కానీ కూర్చొని ఫలానా జాగాల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, ఆ ప్రాంతంలో మనం అంబులెన్స్ ని ఏర్పాటు చేయాలి. దానికి అనుగుణంగా ఒక ట్రామా సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలనే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. మొదటి ఫేజ్లో ఒక 84 నుంచి 100 ట్రామా సెంటర్లను ఏర్పాటు చేయాలి.
అదనపు అంబులెన్స్లు. ఈరోజు ఎమర్జెన్సీ రెస్పాన్స్ టైం అనేది 18-19 నిమిషాల నుంచి తగ్గి ఈరోజు 14 నిమిషాలకు వచ్చింది. ఆ రెస్పాన్స్ టైం మళ్ళీ 10 నిమిషాలకు తగ్గాలి. 10 నిమిషాల లోపల ఆ అంబులెన్స్ వాడు ఉండాలి. ఆ దిశగా రూపకల్పన చేస్తున్నాం. నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నది. ఈ రకంగా ఒక్కొక్క పాలసీ, ఒక్కొక్క పాలసీ తోటి ముందుకు పోతున్నాం. ఈరోజు ఇన్ని మెడికల్ సీట్స్, కానీ స్టాఫ్ కష్టం ఉన్నది, ప్రొఫెసర్ల కష్టం ఉన్నది. ఇది యథార్థము, వాస్తవము. కానీ ప్రమోషన్స్ ఇచ్చి ఎక్కడెక్కడ మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడ జీజీహెచ్లు ఉన్నాయో అక్కడ ఆ పోస్టులు ఫిలప్ చేసే దిశగా ప్రయత్నము. మొన్ననే మీ అందరూ చూసారు, సుమారు 6,000 పైచిలుకు నర్సింగ్ ఆఫీసర్లను అపాయింట్ చేసింది ప్రభుత్వం. మా ప్రధాన అంశాలు నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి కులగణన, రెండోది వర్గీకరణ. కులగణన అవసరమా అని చాలా మంది అడిగారు. ఖచ్చితంగా కులగణన అవసరం. ఆనాడు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి కుటుంబం ఏ స్థాయిలో ఉంది, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆ సమాచారం ప్రభుత్వానికి ఉండాలి. ఆ సమాచారం ఆధారంగానే రేపు పొద్దున లేదా పాలసీలు తీసుకుంటాము, నిర్ణయాలు తీసుకుంటాము, ఏ రకంగా ఆ కుటుంబానికి బాసటగా ఉండాలని చెప్పేసి. ఈరోజు 75 అంశాలతో కూడిన సమాచారాన్ని సేకరించింది ప్రభుత్వం. రేపు రాబోయే కాలంలో నిర్ణయాలు అనేటి ఏ కులానికి, ఏ వర్గానికి, ఏ రకంగా నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి లాభదాయక. అదనపు నాలుగు బెడ్లు కావాలి, ఐదు బెడ్లు కావాలి అని అంటున్నారు. ఈ డయాలసిసే కానీ తర్వాత ఒక్క పిహెచ్సి కావాలని చెప్పి మా కలెక్టర్ గారు చెప్పారు. చౌడాపుర, కొత్త మండలం, దానికి ఒక పిహెచ్సి కావాలని చెప్పి, మీ స్థానిక శాసనసభ్యుడేమో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పిహెచ్సిలు కావాలంటున్నారు. సబ్ సెంటరే కానీ మన ఆరోగ్య వ్యవస్థ ఏఎన్ఎంకి మొదలవుతుంది, ఆశా వర్కర్కి మొదలవుతుంది. ఓ సబ్ సెంటర్ అంటే సుమారు 5,000 జనాభా ఉండాలి. ఓ పిహెచ్సి అంటే ప్రతి ప్రాంతానికి, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ప్రత్యేకంగా నర్సింగ్ కాలేజీలే ఎందుకు?
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.